మొదటి తరం కథానాయకుడు, టాలీవుడ్ లెజెండరీ నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి అందరికీ తెలిసిందే. ఏడు దశాబ్దాల పాటు తెలుగు ప్రేక్షకుల్ని అలరించిన ఓ లెజెండ్ ఆయన. పంతొమ్మిది వందల నలభై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నటుడిగా పరిశ్రమకు సేవలందిస్తూనే ఉన్నారు. చిత్ర పరిశ్రమకు చిన్న వయసులోనే రావడంతో అంతకాలం పనిచేయగలిగారు. మరి ఆయన ఏం చదువుకున్నారు, ఆయన విద్యాభ్యాసం ఎక్కడా అంటే ఏఎన్ఆర్ గారి గురించి చాలా ఆసక్తికరమైన సంగతులే తెలుస్తున్నాయి. నాగేశ్వరరావు గారు తన జీవితంలో ఏనాడు స్కూల్ వైపు వెళ్ళిందే లేదు, అక్షరాలు దిద్దిందే లేదు. బాల్యంలో ఇల్లు, ఆ తరువాత సినిమా ఇండస్ట్రీ తప్ప ఆయనకేమి తెలియదన్న సంగతి తాజాగా వెలుగులోకి వస్తోంది. చిన్నప్పుడు తల్లికి ఇతరులకు సహాయంగా ఉంటూ నాటకాలు వేసుకుంటూ తిరిగేవారట. అయినా సరే ఏఎన్ఆర్ గారు అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడగలరు. అవును, ఆయన ఏబీసీడీలు దిద్దకపోయినా ఇంగ్లీష్ని చెడుగుడు ఆడుకున్న సందర్భాలున్నాయి. ఏకంగా అగ్రరాజ్యం అమెరికాలోనే తన ఇంగ్లీష్తో అక్కడి పౌరులతో చప్పట్లు కొట్టించుకున్న గ్రేట్ స్పోక్ పర్సన్ గా నిలిచారు. ఆ సంగతేంటో ఓ సందర్భంలో ఏఎన్ఆర్ గారు వివరించారు. అప్పట్లో చిత్ర పరిశ్రమలో అగ్ర నటీనటులకి విదేశాలకు రమ్మని ఆహ్వానాలొచ్చేవి. రెండు దేశాల సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి, వాటి వ్యత్యాసాలు ఏంటి అని తెలుసుకోవడం కోసం ప్రభుత్వాలు ఆహ్వానించేవి. సెలబ్రిటీల ద్వారా చెప్పిస్తే అలాంటి విషయాలు జనాల్లోకి బలంగా వెళ్తాయని వాళ్ళ నోట చెప్పించేవారు. అలా పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏఎన్ఆర్ గారికి అమెరికా ప్రభుత్వం నుండి ఆహ్వానం వచ్చింది. థియేటర్, టీవీ, నాటకాల గురించి ఓ యూనివర్సిటీలో ఇంగ్లీష్లో మాట్లాడాలి. నాకు ట్రాన్స్లేటర్ను కూడా ఇచ్చారు. కానీ నాకే ఎందుకనో ఇంగ్లీష్లోనే చెప్పాలనిపించింది. ముందుగానే నేనే నాకు భాష సరిగ్గా రాదని చెప్పేశాను. తప్పులుంటే క్షమించండి, నా భావాల్ని అర్థం చేసుకోండని చెప్పాను. అప్పటికే కొన్ని చోట్ల చిన్నగా మాట్లాడడం తెలియడంతో నాకు తెలిసిన ఇంగ్లీషు ఆ యూనివర్సిటీ వెళ్ళిన తర్వాత నేర్చుకున్న కాసేపు ఇంగ్లీష్తో ఏదో మాట్లాడాను. నేను మాట్లాడడం పూర్తయిన తర్వాత అంతా చప్పట్లు కొట్టి బాగా మాట్లాడావని అన్నారు. ఎక్కువగా ఇంగ్లీష్లో మాట్లాడడం అదే మొదటిసారి అని ఏఎన్ఆర్ గారు ఓ సందర్భంలో చెప్పారు.